చేస్తున్నట్టున్నారు.
చేస్తాం మళ్ళీ ఏడ ప్లేస్ ఉంటాడు ఇంత.
బీరువాలు చేస్తున్నారు, అది వర్క్ అవుతున్నాయి బీరువాలు.
వెనకకు వచ్చింది మొత్తం.
నా డౌట్ ఏంటంటే అదంతా మీది సెంటర్లో ఉంటుందా?
మట్టి
పోయింది అది. లోపల రాయి ఉంది, రాయి ఉంది, మీద వేరే దేనితోనో చేసి.
ఇప్పుడు నీ ప్లేస్ ఆక్యుపై వచ్చినప్పుడు నువ్వు కంప్లైంట్ ఇచ్చావు. మరి అది
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు సుభాష్ నగర్ ఐటీఐ కాలేజీలో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని ధ్వంసం చేసిండ్రు. ఆ ధ్వంసం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వారికి తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ సిబ్బంది వారిని కోరడం జరిగింది. అలాగే వాళ్ళు ఆ దిశగా పనిచేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి ఇప్పటికి ఒక రెండు మూడు కార్యక్రమాలు జరిగాయి. రాజీవ్ నగర్లో ఉన్న దత్తాత్రేయ స్వామి గుడి ఇప్పటికి మూడు సార్లు పగిలిపోయింది. ఇప్పుడు హనుమాన్ మందిరు, అలాగే ఇంకా ఆలంపల్లిలో ఉన్న గోపిగల్లీలో ఉన్న విగ్రహం కూడా ఒకసారి పగిలిపోయింది, పగలగొట్టిండ్రు. గంగారంలో ఇంకో విగ్రహం పగలగొట్టిండ్రు. ఇలాంటివి కంటిన్యూస్గా జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలని, అలాగే హిందూ ఐక్యత చూపించాలని ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే వెంటనే వారిని పట్టుకొని వారికి తగిన శిక్ష వేయాలని పోలీసు వారిని కోరుతున్నాం. ధన్యవాదాలు. అలాగే ఈ ఆలయంపై ఎవరైతే ఏ శక్తులు అయితే అవి మరకల గొర్రెల, ఆ గొర్రెల్ని మరకల్ని 100% దొరికితే హనుమంతుని ముఖం చెక్కిండ్రీడ, వాళ్ళ ముఖాలు పెయ్యి అన్ని చెక్కుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తుల్లారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తుల్లారా.
సుభాష్ నగర్లో ఐటీఐ కాలేజీలో హనుమాన్ మందిరంపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం హిందూ సంఘాల తరఫున. ఇట్టి దాడి చేసిన వారిని వెంటనే పోలీస్ సిబ్బంది వారు అరెస్ట్ చేసి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ సిబ్బంది వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలకు పాల్పడకుండా పోలీస్ సిబ్బంది వారిని వీరిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా హిందూ వ్యతిరేక శక్తులకు మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. మేము సహనం ఉన్నంత వరకే మా హిందువుల సహనాన్ని చూస్తున్నారు. ఒకవేళ మా హిందువుల సహనం కోల్పోతే ఏం చూస్తారు, ఏం చేస్తామనేది మీరు త్వరలో చూస్తారు. ఎందుకంటే తప్పకుండా దాడికి ప్రతిచర్య ఉంటది. ईंट का जवाब पत्थर से देते हम लोग, మేము కూడా భయపడేదేం లేదు. ఒకవేళ ఇటువంటి కవ్వింపు చర్యలకు ఎవరు పాల్పడ్డా కూడా మానుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మరొకసారి పోలీసు వారిని వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఇటువంటి దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే గుర్తించి 24 గంటల లోపల వాళ్ళని అరెస్ట్ చేసి వారికి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి మేము పోలీసు సిబ్బంది వారిని కోరుతా ఉన్నాం.
అలాగే పోలీసు వాళ్ళందరికీ ఇట్లా నమస్కారం. ఈరోజు సుభాష్ నగర్ కాలనీలో హనుమాన్ మందిర్ నైట్ ఎవరో తెలియదు, గుర్తు తెలియని దుండగులు దాన్ని ధ్వంసం చేశారు. ఈ విగ్రహాల మీద ఎందుకు పడడము, అదే ఫేస్ టు ఫేస్ కొట్లాడాలి. ఏమన్నా విగ్రహాల దగ్గరికి పోయి కొట్లాడడము, అది చేయడము, ధ్వంసం చేసి ఏమొస్తుంది? ఏమైనా ఉంటే ముంగడ ఉండి మాట్లాడారు నాయన, మీరు పెట్టకుండా అనాలి. ఇట్లా చేస్తే ఎట్లా? ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దీన్ని పోలీసు వాళ్ళు 24 గంటలు ఎట్లయినా దీనికి సహకరించాలని చెప్పి మేము.
ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఇట్లాంటి మత కల్లోలాలు రెచ్చగొట్టడం అనేది ఏమాత్రం సహించలేని విషయము. ప్రభుత్వాలు కూడా మరి ఎందుకు చర్యలు కఠినంగా తీసుకుంటలేరో అర్థమైతలేదు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు కావచ్చు బహుశా. కానీ దాన్ని పక్కన పెట్టి మత కల్లోలాలు సృష్టించకుండా ఇలాంటి మతపరమైన చర్యలు ఎక్కడ జరిగినా కూడా వాటిని ఖండిస్తూ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని, ఇందాక ప్రశాంత్ గారు చెప్పిండ్రు, రోహింగ్యాలు చాలామంది మన వికారాబాద్లో కూడా ఉన్నారని. అంటే మనం ఏమనుకుంటున్నాం, ఎక్కడో ఆ బార్డర్లో ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చి వెస్ట్ బెంగాల్లో ఉన్నారు అనుకుంటున్నాం. కాదు, హైదరాబాద్లో కూడా ఉన్నారు. హైదరాబాద్ నుంచి వికారాబాద్కి కూడా వచ్చి ఈ విషయాల మీద కఠినమైన చర్యలు తీసుకోవడము, లేదా కరెక్ట్గా సార్ట్ అవుట్ చేసి ఢిల్లీలో ఒక రేఖా గుప్తా గారు తీసుకున్నట్టు చర్యలు తీసుకొని ఎవరెవరైతే మన నాన్ ఇండియన్స్, ఇండియా మన భారతదేశీయులు కారో వాళ్ళని ఏరి పారేసే చర్య తీసుకున్నట్టయితే ఇట్లాంటివి ఆపొచ్చు.
వాళ్ళు చేసే దుశ్చర్యల వల్ల ఇక్కడున్న హిందూ ముస్లింల మధ్య చిచ్చులు పెట్టడం, ఇక్కడ ఒక అన్నదమ్ములుగా ఉండే ఒక వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడం అనే ఒక చర్య అనేది ఏమాత్రం సహించలేనిది. ప్రభుత్వాలు దీన్ని కఠినంగా చర్యలు తీసుకొని ఈ విషయంపై స్పందిస్తారని కోరుకుంటూ.
ఈరోజు ఐటీఐ కాలేజీ ఆవరణలో ఉన్నటువంటి హనుమాన్ మందిర్లోని విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు అనేది అందరు కూడా మనం ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు రాత్రి నేను అనుకుంటా ఏ మిడ్ నైట్లో జరిగింది. ఇక్కడ విగ్రహాన్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. దానికి కాలనీవాసులు అందరు కూడా ఇక్కడ వచ్చేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతో అందరు కూడా ఇక్కడ కాలనీ వాసులు కానివ్వండి, ఇక్కడ సానంద్ రెడ్డి, హిందూ బంధువులందరూ, ప్రశాంత్ గారు కానివ్వండి, మా మోహన్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీకాంత్ గారు కానివ్వండి, అందరు కూడా ఇక్కడ విచ్చేసి మన శ్రీదేవి మేడం, మాజీ కౌన్సిలర్ మేడం గారు కానివ్వండి, హిందూ బంధువులకు అందరు కూడా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము సిఐ గారికి ఇక్కడ జరిగినటువంటి సమాచారాన్ని చేసిన వెంటనే సిఐ గారు ఇక్కడికి వచ్చి పోలీసు బృందంతో ఇక్కడ వచ్చే రావడం జరిగింది. దానితోటి ఇక్కడ జరిగిన విషయాలు అందరినీ తెలుసుకుంటే వాస్తవం కూడా ఎవరో ఈ దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకంటే ఒక హనుమాన్ మందిరం లోపల చొరబడి హనుమంతు విగ్రహం ధ్వంసం చేయడం అనేది ఇది మూర్ఖులతోటి, మానవత్వం ఉన్న ఏ మనిషి కాదు, మూర్ఖులు చేసేయాల్సిన పని. కాబట్టి ఖచ్చితంగా దీని మీద సిఐ గారికి ఒకటే చెప్తున్నాం, దీని మీద త్వరితంగా అత్యంత తొందరగా కూడా దీన్ని విచారణ చేపట్టి దోషులు ఎవరైనా కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సమావేశం వీళ్ళందరి తరఫున, ఈ కాలనీ వాసుల తరఫున, కాలనీ కౌన్సిలర్ తరఫున, మాజీ కౌన్సిలర్ తరఫున కూడా నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి నేను ఒకటే విన్నవిస్తున్నా, అందరూ కూడా సంయమనం పాటించుకుంటూ నిజంగా ఇది ఏది ఎక్కడ ఏ తప్పు జరిగినా సిఐ గారు ఖచ్చితంగా దీన్ని బయటికి తీసి దోషులను వెంటనే శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
చేస్తుండ్రు. ఇది 60 ఏళ్ళ నుంచి మేము చిన్నప్పటి నుంచి ఐటీఐలో పూజలు చేస్తున్నాం. ఇంతవరకు ఎవ్వడు ఇంతవరకు చేయబెట్టలే. ఇప్పుడు పెట్టిర్రంటే దీంట్లో ఏదో మతలబ్ ఉంది. మేము అందరికీ చెప్పినాం, వికారాబాద్లో సదానంద్ కానీ రమేష్ కానీ అందరికీ చెప్పినాం, మెయిన్ ఈ మటన్ షాపులు ఉండొద్దు, అయినా పట్టించుకుంటలే. ఈ రోజు ఇట్లా జరగనికే కారణం మాకు అదే అనిపిస్తుంది. ఇక ఇప్పుడు కాలనీ వాసులంతా ఒకటని ఆలోచన, ఇంతవరకు జరగలేదు కాబట్టి ఇప్పుడు జరగనికే కారణం అదే అనుకుంటున్నాం. వాళ్ళని వీళ్ళని అంటలే, సంబంధించిన మున్సిపల్ కమిషనర్ కానీ ఏం కానీ వాళ్ళకు అలాట్మెంట్ చేసిండ్రు సెటర్లు, ఎందుకు ఇస్తలేరు, తీసిపోతలేరు వాళ్ళు.
ఏం సంబంధం ఉంది వాళ్ళకు వీళ్ళకు? అది అప్పుడు నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు సిడిఎస్లో 22 సెటాలు శాంక్షన్ అయిన బోర్డు ఉంది. ఇంకా ఎమర్జెన్సీకి పెట్టిండ్రు, అది ఎందుకు తీస్తలేరు? వాళ్ళకేమన్నా కమిషన్ ఉందా? ఎందుకు తీస్తలేరు అని అడుగుతున్నాను.
జై శ్రీరామ్. స్థానిక కూరగాయల మార్కెట్ పక్కన ఉన్నటువంటి ఐటీఐలో పురాతనమైనటువంటి, అంటే ఐటీఐ కూడా స్థాపించక ముందు ఉన్నటువంటి హనుమాన్ మందిరం ఇక్కడ ఉన్నది. ఈ హనుమాన్ మందిరంలో అనేక సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా ఇక్కడ ఆ హనుమంతుని యొక్క విగ్రహాన్ని పూజిస్తూ ఇక్కడ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సుభాష్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా దాని విషయం తెలుసు. ఈ యొక్క మందిరాన్ని డెవలప్ చేద్దామంటే ముందరనే రాగి చెట్టు ఉండడం వల్ల వీళ్ళు దాన్ని డెవలప్ చేయడానికి ఇంకా కొంత ఆలస్యమైంది. లేకపోతే దానికి అన్ని రకాలుగా, అంటే తాళం వేయడానికి కానీ లేకుంటే మిగతా గుడి బందోబస్తు కానీ చేసేటి వాళ్ళే. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాగి చెట్టు ఉన్నటువంటి స్థల యొక్క ప్రభావం వల్ల ఇక్కడ డెవలప్మెంట్ చేయలేకపోయినరు. కానీ వికారాబాద్లో ఏదైతే ప్రశాంత వాతావరణం ఉన్నదో ఈ వాతావరణాన్ని చెడగొట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ హనుమాన్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి సంగతి మనము ఇక్కడ చూసినాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణాన్ని చెడగొట్టే వారిపైన వెంటనే కఠినమైనటువంటి శిక్షలు వేయాలి, వారిని పట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒక సీసీ కెమెరా కూడా ఉన్నది. మెయిన్ రోడ్ వైపు నుంచి వస్తే కూడా, మెయిన్ రోడ్ వైపు నుంచి వస్తున్నప్పుడు అర్ధరాత్రి కొంతమంది వస్తారు కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ సీసీ కెమెరాలను కూడా వెంటనే పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా. దొరికిన తర్వాత వాళ్ళకి మతి స్థిమితం లేదనేటువంటి సమాధానం మాత్రం రావద్దని చెప్పేసి హిందూ యొక్క బంధువుల తరపున నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్.